నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
సికింద్రాబాద్ chilakalaguda లో VBGF అధ్యక్షులు విశ్వేశ్వరరావు ఆధ్వర్యంలో శ్రీ మండిపడిగా రాజు శ్రీమతి సత్యవతి ప్రసన్న వివాహ వార్షికోత్సవం సందర్భంగా ఆయనని పూలమాలలతో శాల్వలతో సత్కరించి కేక్ కటింగ్ చేయించి వివాహ శుభాకాంక్షలు తెలిపారు. మరియు జీహెచ్ఎంసీ మహిళలకు చీరలు పంపిణీ చేసి అనంతరం అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పలువురు ప్రముఖులు హాజరయ్యారు.
క్లాప్స్ కొట్టాలి అందరూ.
ఒకసారి పట్టుకోండి, ఒకసారి పట్టుకోండి. ఇటు చూడండి. ఉండండి, ఇక్కడ ఉన్నా.
అదే సార్.
ముందు అది ముందుకు జరపండి.
ఇంకా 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 కట్టినట్టున్నారు.
ఒకసారి దగ్గర జరగండి.
మధురమైనది మంచితనం ఉదయించిన రోజు అంటూ మా అన్నోదులు ఈ కార్యక్రమానికి విచ్చేసారు, వారికి ధన్యవాదాలు. అలా కేక్ కట్ చేయాలా?
Wish you happy married life. Wish you happy married life.
తారలు దిగి వచ్చిన వేళ, మల్లెలు నడిచొచ్చిన వేళ, తారలు దిగి వచ్చిన వేళ అంటూ ఇంతమంది మా కార్యక్రమాన్ని విచ్చేసి అన్నకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలండి.
తినిపియండి.
ఏమండి అన్న కేక్ పెట్టు. ఏమండి అన్న కేక్.
అన్ని జన్మలలోకెల్లా మానవ జన్మ అనేటటువంటిది చాలా ఉత్కృష్టమైనటువంటిది, చాలా గొప్పదైనటువంటిది. కాబట్టి మనము ఏది చేసుకున్నా కానీ ఈ జన్మలోనే చేసుకోవాలండి. మరో జన్మ ఉందో లేదో మనకు తెలియదు. కాబట్టి మరి ఈ జన్మలోనే మనము మనకుగా మన యొక్క జీవన విధానాన్ని మనము మరి తయారు చేసుకోవాలి. అదేవిధంగా మన యొక్క జీవన విధానాన్ని ధర్మ ప్రవర్తనతో, భగవంతుడి యొక్క అనుగ్రహంతో, భగవంతుడి యొక్క ప్రమేయంతో, భగవంతుణ్ణి కొలుస్తూ, భగవంతుణ్ణి వేడుకుంటూ, భగవంతుడి యొక్క కార్యక్రమాలను నిర్వహించుకుంటూ, భగవత్ కార్యక్రమాలను నిర్వహించుకుంటూ, భగవత్ సేవలో తరిస్తూ, అదేవిధంగా భగవత్ తత్వంతో మన యొక్క జీవన విధానాన్ని ధర్మ ప్రవర్తనతో మనము మరి ముందరికి తీసుకోవాలి. అదేవిధంగా మానవ జన్మలో మనం చేసేటువంటి వారికి కూడా వేతనాలు ఇస్తూ, వారిని పెంచి పోషిస్తూ, అదేవిధంగా 10 మందికి సహాయపడుతూ, మరి వీరి యొక్క జీవనాన్ని కూడా ఈ దంపతులు ఇద్దరు కూడా, రాజు సత్యవతి ప్రసన్న దంపతులు ఇద్దరు కూడా వారి యొక్క జీవనాన్ని సాఫల్యం చేసుకుంటున్నారు. కాబట్టి వారికి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కూడా ఇవ్వాలి. ఫలానా మంచి పనులు చేస్తే వస్తాయి. ఒక దేవాలయం కట్టిస్తే మరి దేవాలయానికి కావాల్సినటువంటి ఏదైతే ఉంటుందో దానికి కావాల్సినటువంటి సామాగ్రి కావచ్చు, విగ్రహ ప్రతిష్ఠ కావచ్చు, దానికి సంబంధించినటువంటి ఖర్చు కావచ్చు, మరి ఆ విధంగా వారు చేసేటటువంటి మరి విషయాలు కావచ్చు, వారు నిర్వహించేటటువంటి ఏదైతే ఉంటుందో వాటి కావచ్చు, లేదా ధనం కావచ్చు, లేదా అదేవిధంగా మరి వస్త్రదానం కావచ్చు, మరి అదేవిధంగా అన్నదానం కావచ్చు, ఈ విధంగా చేసేటటువంటి కార్యక్రమాలు కూడా కావచ్చు. కాబట్టి వారు మరింతగా మరి ముందరికి వస్తూ అదేవిధంగా ఆ